హలో అండి అందరికీ, this is doctor Padmaja dentist. Present జనరేషన్లో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చి sensitivity. ఈ మధ్య 99% చాలా ఎక్కువ అయిపోయింది కూడా ఇది. చాలా చల్లగా ఉన్నవి తిన్నా తాగినా, లేదా వేడిగా ఉన్నవి తాగినా తిన్నా కొంతమందికి జిల్లుమని పళ్ళు అంటూ ఉంటాయి కదా. దీనికి కారణం వచ్చేసి పంటి పై పొర అనేది దెబ్బతినడం. మన పంటి పైన ఎనామెల్ అని ఒక పొర ఉంటుంది, లేయర్ లాగా. అది దెబ్బతినడం వల్ల మనకు పళ్ళు అనేటివి జిల్లుమని అనడం జరుగుతూ ఉంటాయి. దీనికి గల కారణాలేంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆల్రెడీ వీడియో చేసి అప్లోడ్ కూడా చేసేసాను, పైన లింక్ కూడా ఇచ్చేసాను, వెళ్ళి చూసేయండి. ఇంకా ఈ sensitivity ఫేస్ చేసే వాళ్ళు ఖచ్చితంగా Paste అయితే వాడుతూ ఉంటారు కదా, sensitivity కి సంబంధించిన పేస్ట్లు అయితే వాడుతూ ఉంటారు కదా, అది డైరెక్ట్గా యూజ్ చేయకూడదు. ఈ Paste ఎలా వాడాలి, బ్రష్ అనేది మీరు ఎలా చేస్తున్నారు, ఎంత టైం చేస్తున్నారు బ్రష్, టోటల్ నేను ఈ వీడియోలో చేశాను, వెళ్ళి చూసేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.